రేవంత్ రెడ్డి అధికారంకి వచ్చిన తర్వాత గత కేసీఆర్ ప్రభుత్వం ఏ జీవోలైతే ఫైనల్ నోటిఫికేషన్ విడుదల చేసి 5 జీవోలని కేసీఆర్ గెజిట్ ఇవ్వలేదు. 2022లో జీవోలు ఫైనల్ అయినాయి, 21లో ఫైనల్ అయినవి. 21లో ఫైనల్ అయిన జీవోలు 5 జీవోలు పెండింగ్ పెట్టాడు. ఆయన అధికారం పోయింది. హైకోర్టు డైరెక్షన్ ఇచ్చినా రేవంత్ రెడ్డికి అధికారం వచ్చిన తర్వాత ఆ 5 జీవోలు సవరించలేదు. అట్లా సవరించకపోక మిగతా జీవోలన్నీ అడ్డగోలిగా తక్కువ వేతనాలతో సవరించడం అది ప్రజాప్రభుత్వం కాదు, అది ప్రజలకు క్షేమకరంగా లాభాలు చేసే విధానం కాదు. తక్షణమే గతంలో ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిన జీవోలను విడుదల చేయాలి. అది కార్మిక వర్గానికి లాభకరమైంది మొదటిది. రెండవ విషయం, తెలంగాణలో ఉచిత బస్సుల తర్వాత ఆటో కార్మికులు ప్రమాదాలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన్నే మాటిచ్చాడు. 12,000 12,000 అంటే పెద్ద విషయం కూడా కాదు. వృద్ధాప్య పెన్షనే 4,000 ఇస్తా అంటుండవు, 2,500 ఇస్తా అంటుండవు, 2,000ని 2.5 4,000 చేస్తా అంటుండవు, అందరికీ పెన్షన్ ఇస్తా అంటున్నాడు. వర్కర్లు పని కోల్పోయిండ్రు, వాళ్ళకు తగిన ఆర్థిక సాయం చేయడం కొరకు 12,000 అనేది అతి మామూలైన విషయం. ఆ 12,000 ఏంటికి సరిపోవు. ఇచ్చిన ఆ హామీని కూడా అమలు చేయకపోవడం అనేది చాలా అన్యాయమైన విషయం. అదేవిధంగా ఆటో అండ్ మోటార్ వర్కర్లకు సంబంధించిన సంక్షేమ board, so unorganised worker social security కింద ఆ బోర్డు ఓపెన్ చేయాలి. ఇప్పటిదాకా కూడా సంక్షేమ బోర్డును ప్రభుత్వం ఓపెన్ చేయలేదు. తక్షణమే మీ ప్రజాప్రభుత్వం అని మాట్లాడుతున్నారు, అటువంటి డిమాండ్లు మీరు అమలు చేయాలని చెప్పి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆటో మోటార్ కార్మికులు డిసెంబర్ 7 నాడు రాష్ట్ర బంద్కు పిలిపించారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్ళు తెరవాలని ఆటో మోటార్ బంద్ పిలిపించారు.
ఆటో బంద్, మోటార్ బంద్.
ఇప్పటికైనా కళ్ళు తెరవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది.